హాయ్ అండి. ఈ రివ్యూ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే మన ఫస్ట్ నామినేషన్ ఎవరవుతారు, ఎవరు ఈ వీక్ ఎలిమినేట్ అయిపోతారు గెస్ చేస్తారా? నాకైతే ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎవరికి నామినేషన్ పడింది అనేది చెప్తాను. అది అందరికీ తెలిసిందే, సంజన గారిని. కానీ ఏ రీజన్తో ఆవిడ్ని నామినేట్ చేశారనేది మనం డిస్కస్ చేద్దాము. తర్వాత రీతూ చౌదరి ఒక మంచి గేమ్ అయితే ఆడబోతున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని, డెమో పవన్ ఇద్దరి మధ్య ఒక భామ అని చెప్పచ్చు. ఎందుకంటే ఈవిడ ఇద్దరిని పెట్టుకొని ఒక గేమ్ అయితే ప్లే చేస్తున్నారు. తర్వాత మన హరీష్ గారు తన వైఫ్ అయినా పొట్టిగాని చాలా మిస్ అవుతున్నారు. అది కూడా కెమెరా ముందు తన మెసేజ్ కూడా పంపించాడు. ఇవన్నీ డిస్కస్ చేయాలంటే, ఇవన్నీ మీరు వినాలి అంటే తప్పకుండా నా ఛానల్ అయినా it's me మంజులాని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మంచి మంచి పాయింట్తో మీ ముందుకు వస్తాను. ఫస్ట్ మనం నామినేషన్ గురించి మాట్లాడుకుందాం, తర్వాత ఇంట్రెస్టింగ్ టాపిక్స్లోకి వెళ్ళిపోదాం. ఇది సీరియస్ టాపిక్ కదా, అందుకని చెప్పేసి. ఇప్పుడు నామినేషన్ స్టార్ట్ అయ్యాయి కదా, బిగ్ బాస్ ఏమంటారంటే మీరందరూ హాల్లోకి రండి అని అంటారు. అప్పుడు అందరూ కూర్చుంటారు. కూర్చుంటే ఇప్పుడు కామనర్స్కి అంటే ఓనర్స్కి ఒక పరీక్ష అనేది పెట్టబడుతున్నాను. అది ఏంటంటే ఇప్పుడు టెనెంట్స్ ఉంటారు కదా, టెనెంట్స్లోంచి ఒకరిని మీరు గ్రూప్గా నామినేట్ చేయాలి అని చెప్పేసి అంటారు. దీన్ని మీరు ఎక్కడికైనా వెళ్ళి డిస్కస్ చేసుకుని అనౌన్స్ చేయొచ్చు పేరు అని చెప్తే అప్పుడు ఓనర్స్ అందరూ లోపలికి వెళ్ళిపోతారు, టెనెంట్స్ బయట ఉంటారు. టెనెంట్స్ ఏమనుకుంటారంటే మనలో ఎవరిని నామినేట్ చేస్తారు అది ఇది అనుకుంటే ఇమాన్యుల్ అంటారు, నన్ను నామినేట్ చేస్తారేమో అని చెప్పేసి అనుకుంటారు. లేదు ఇమాన్యుల్ నిన్ను చాలామంది లైక్ చేస్తున్నారు అది ఇది అని చెప్తారు. భరణి ఏమంటాడంటే ఒకవేళ నన్ను నామినేట్ చేస్తాను అనుకోండి, నేను వెళ్ళి హాయిగా పడుకుంటానని చెప్పేసి అంటాడు. అలా పడుకుంటే నువ్వు బయటకు వెళ్ళిపోతావు బాబు, పడుకోకూడదు, కొంచెం వాయిస్ రైజ్ చేయాలి. చూద్దాం నిజంగానే నామినేట్ చేస్తే పడుకుంటాడా లేకపోతే వాయిస్ రైజ్ చేస్తారని చెప్పేసి. తర్వాత ఇప్పుడు కామనర్స్ అందరూ లోపలికి వెళ్ళిపోతారు కదా, లోపలికి వెళ్ళిపోయి డిస్కస్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఎవరంటే పవన్ కళ్యాణ్ ఏమంటాడంటే, ఇప్పుడు మనం మీ వైబ్ బాగోలేదు, తర్వాత మీరుంటే బాగుండదు హౌస్ అనే విషయం మీద కాకుండా మంచి పాయింట్స్తో నామినేట్ అనేది చేయాలి అని చెప్పేసి అని అంటాడు. ఒక్కొక్కళ్ళు అప్పుడు ఏంటంటారంటే, ఇప్పుడు హరీష్ తన డెసిషన్ తీసుకొని చెప్పేస్తూ ఉంటాడు కదా, అలా కాకుండా ఇప్పుడు కామనర్స్ అందరూ డిసైడ్ చేసుకుంటారంటే ప్రతి ఒక్కళ్ళు ఒక రెండేసి పేర్లు చెప్దాము, దానికి రీజన్స్ కూడా చెప్తాం, ఎవరిని ఎందుకు నామినేట్ చేయాలని చెప్పేసానంటే ఒక్కొక్కళ్ళు రెండేసి పేర్లు అయితే చెప్పడం జరిగింది. కానీ చాలా ఎక్కువ మంది ఎవరి పేరు చెప్పారంటే సంజన పేరు అంటే చెప్పడం జరిగింది. మనీష్ ముందు రైట్ చేశాడు సంజన పేరు. ఎందుకు నచ్చలేదు అని అంటే, లేదు ఆవిడ ఒక నెగిటివ్ వైబ్ అనేది క్రియేట్ చేస్తుంది. తర్వాత ఏంటంటే ఇంకొక పాయింట్ అంటే మనీష్ సంజనాని నామినేట్ చేయడానికి ఇంకొక కారణం కూడా ఉంటుంది. ఎందుకంటే అది లాస్ట్లో డిస్కస్ అవుతుంది, మీతో ముందే చెప్పేస్తున్నాను. ఏంటంటే మనీష్ ఒక కంపెనీకి CEO, Sanjana తను కూడా ఒక లేడీ బాస్. సంజన ఏదో ఒక విషయంలో ఒక మాట మనీష్ని అన్నది, అది మనీష్ తీసుకోలేకపోయాడు. ఎందుకంటే CEO కదా, ప్లస్ తను కూడా వీళ్ళిద్దరి మధ్య ఈ విధమైన క్లాషెస్ ఏమైనా ఉన్నాయా అన్న ఫీలింగ్ అయితే నాకు వస్తుంది. అందుకనే మనీష్ సంజన పేరు చెప్పి సంజననే చెయ్యాలి అని కొంచెం ఇదిగా ఉన్నట్టు అనిపిస్తుంది. తర్వాత సంజన ఏంటంటే నేను కుకింగ్లో కూడా సరిగ్గా లేదు అని చెప్పేసి మనీష్ తన పాయింట్స్ అనేది పెట్టాడు అనమాట. తర్వాత శ్రీజ కూడా చెప్పింది ఎవరిని, సంజన పేరు. అంటే గ్రూప్ అంతా డిస్కస్ చేసుకున్నారు. డిస్కస్ చేసుకున్న దాంట్లో ఎవరెవరి పేర్లు వచ్చాయంటే సంజన పేరు ఎక్కువ ప్రతి వాళ్ళు తీశారు. తర్వాత సంజన, తర్వాత ఇవున్నారు కదా మన కామెడియన్ ఇమాన్యుయల్ పేరు చెప్పింది ఎవరంటే హరీష్ చెప్పాడు. హరీష్ ఏం చెప్పాడంటే, లేదు తను నన్ను గుండె అంకుల్ అనడం నాకు అసలు నచ్చలేదు, తర్వాత ఫుడ్ కోసం నేను సాక్రిఫైస్ చేశాను. తర్వాత ఇమాన్యుయల్ ఏంటంటే లాస్ట్లో నేను చికెన్ పీసెస్ 2 ఉంటే తర్వాత నేను తిందామనుకుని ఉండాలి, తర్వాత సృష్టి తిందామనుకుని ఉండాలి, తర్వాత తనూజ మేము తినాలనుకున్నా, కానీ ఇమాన్యుయల్ వచ్చి నాకు కావాలని చెప్పేసిన అంటే మేమందరం ఊరుకుని తనకే మేము ఇచ్చేసాం, మేమేదో పన్నీర్ దాంతో తినేసాము అని చెప్పేసి అంటున్నాడు. ఓకే, నువ్వు సాక్రిఫైస్ చేస్తే దాన్ని ఎందుకు అంతలాగా ఎక్స్పోజ్ చేస్తున్నావు నువ్వు ఆ విషయాన్ని కదా, అందుకని చెప్పేసి ఇమాన్యుయల్ మళ్ళీ నాకు ఆ మాట అంటే నాకు నచ్చలేదు, అందుకని నేను ఇమాన్యుయల్ అనుకుంటున్నానని చెప్పేసి అని అంటాడు అనమాట. అది మిగతా వాళ్ళు అంతగా తను ఒక్క ఓటే పడింది, హరీష్ ఒక్కటే ఇమాన్యుయల్ అని, మిగతా వాళ్ళు ఎవరు ఇమాన్యుయల్ అనలేదు. కొంతమంది భరణి అన్నారు. భరణి అన్నది ఎవరంటే శ్రీజ అన్నది, తర్వాత ఎవరు ప్రియా కూడా అన్నది భరణి భరణి అని చెప్పేసి. ఎందుకంటే శ్రీజ పాయింట్ ఏం తీసిందంటే భరణి గురించి, ఈయనేమో ఇది ఏంటి స్టేజ్ మీద పర్ఫామ్ చేశాడు కదా, బాక్స్ పట్టుకొని రావడము, వద్దు అనుకుంటే బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోతానని చెప్పడం, ఇదంతా ఒక డ్రామా క్రియేట్ చేసినట్టు అనిపించింది. ఒకవేళ తను ఏమైనా సామాన్ తెచ్చుకోవాలంటే తన లగేజ్లో తెచ్చుకోవచ్చు కదా, అదంతా చెయ్యాలి అది అని అంటే అదంతా స్క్రిప్టెడ్, అందుకనే తను తెచ్చుకోలేకపోయాడు, ముందుగానే చెప్పి ఉంటారు. ఎందుకంటే శ్రీజ కూడా ఒకసారి తన ఇన్స్టాగ్రామ్లో పెట్టింది, ఏం పెట్టిందంటే నేను అంత బిగ్ బాస్ అగ్ని పరీక్షలో నేను అంతగా మాట్లాడడానికి కారణం ఏంటంటే నాకు ముందే చెప్పి పంపించారు, నువ్వు ఫుల్ స్టాప్ లేకుండా నువ్వు అలా మాట్లాడుతూనే ఉండాలని చెప్పి, అందుకే నేను మాట్లాడానంది. మరి నువ్వు ఆ విధంగా మాట్లాడినప్పుడు స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ అంటే ముందు నుంచే అందరికీ గైడ్ చేసి పంపిస్తారు కదా, ఆ పాయింట్తో నామినేట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. తర్వాత ప్రియా కూడా సంజన పేరు చెప్పింది, భరణి పేరు కూడా చెప్పింది. ఎందుకంటే ప్రతి దాంట్లోని భరణి ఇన్వాల్వ్ ఉంటారు, తనే ఎక్కువగా అని చెప్పేసి క్రియేట్ చేసుకుంటూ ఉంటారని చెప్పేసి అన్నారు. కానీ మెజారిటీ ఎవరిది వచ్చింది, సంజనాది వచ్చింది కనుక సంజన పేరు చెప్తామని అందరూ కలిపి డిసైడ్ అయిపోయారు.
డిసైడ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు హరీష్కి ఛాన్స్ ఇవ్వలేదు, ఎందుకంటే ప్రతిదానికి హరీషే ముందుకెళ్తున్నాడు కదా. మనీష్ కనుక ముందు పాయింట్స్ అవి పెట్టాడు సంజన గురించి కనుక మనీష్ వెళ్ళే చెప్పమని చెప్పి అని అంటారు. అప్పుడు మనీష్ బయటకు వస్తాడు. మేమందరము డిసైడ్ చేసుకున్న పేరు ఏంటంటే సంజన అంటాడు. సంజన అని వెంటనే సంజన నాకు రీజన్స్ చెప్పండి అంటారు. రీజన్స్ చెప్పండి, మేము మీకు రీజన్స్ చెప్పండి, బిగ్ బాస్ అడిగితేనే మేము చెప్తామని చెప్పి అంటే, అప్పుడు బిగ్ బాస్ ఏంటంటే రీజన్స్ కూడా చెప్పండి అని చెప్పి అంటే మనీష్ ఏమంటాడంటే, ఇప్పుడు మేమందరం డిస్కస్ చేసుకుంటున్నాం, డిస్కస్ చేసుకుంటుంటే మీరు లోపలికి ఎందుకు వచ్చారు అని అంటే, కోంబు దువ్వెన ఉంది కదా, దువ్వెన కడగడానికి వచ్చాను అంటే, దువ్వెన కడగడానికి మీ దగ్గర కూడా వాష్రూమ్ ఉంది కదా, అక్కడ మీరు కడుక్కోవచ్చు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చారు అంటే సంజన గారు ఏంటంటే కొంచెం చేస్తారు. ఎందుకంటే నేను ఇవ్వాల్సిన కోంబు శ్రీజాకి ఇవ్వాలి, శ్రీజ ఇక్కడ ఉంది, వాష్రూమ్ ఇక్కడ ఉంది కనుక ఇక్కడ నేను కడిగేస్తాను అని చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళి కడగలేదు కదా, అసలు కడగాల్సిన అవసరం ఏముందంటే దానికి రంగు అంటింది అని చెప్పి, రంగు అంటింది అని మళ్ళీ కిచెన్లో కడిగారు మీరు, అది కిచెన్లో కడగాల్సిన అవసరం ఏమిది, మాకేమనిపించిందంటే మా మాటలు వినడానికి మీరు వచ్చారని చెప్పేసి అనిపించింది. తర్వాత రెండోసారి కూడా మీరు వచ్చారు అంటే సంజన ఏమంటుందంటే వాటర్ కోసం వచ్చాను అని అంటుంది. వాటర్ కోసం మీరు వచ్చారు అని అంటే వాటర్ దేనికైనా పర్మిషన్ తీసుకోవాలి కదా, అంటే వాటర్ కోసం ఏం పర్మిషన్ తీసుకుంటాం అని అంటుంది. లేదు, మీరు పర్మిషన్ తీసుకోవాలి, అది రూల్, నిజమే కదా, బిగ్ బాస్ చెప్పింది అదే కదా, మీకు ఏ వస్తువు కావాలన్నా ఓనర్స్ హౌస్లోకి వెళ్ళాలంటే వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. మీ పర్మిషన్ తీసుకోవడానికి వచ్చారా అంటే మాకేమనిపించిందంటే మీరు మా మాటలు వినడానికే వచ్చారు, మీరు రావడం వల్ల మేము డిస్టర్బ్ కూడా అయిపోయాం, మా ఒక డిస్కషన్ కూడా కొంచెం అప్సెట్ అయిపోతారు కదా. ఇప్పుడు మనం ఇంట్లో వాళ్ళందరం కూర్చొని ఒక విషయంలో డిస్కస్ చేసుకుంటున్నాం, ఎవరైనా గబుక్కుమని వచ్చారనుకున్నప్పుడు ఎలా ఉంటుంది, మనం డిస్ట్రాక్ట్ అవుతాం కదా. ఒకవేళ ఆ మనిషి గురించే మాట్లాడుకుంటున్నప్పుడు వస్తే ఇంకా డిస్టర్బ్ అవుతాం అని చెప్పేసి అనడం అయితే జరిగిందన్నమాట. అందుకని సంజన ఇంకా పాయింట్స్ ఏమనంటే, కుక్ వంట చేస్తానని మీరే చెయ్యెత్తారు, కానీ మీరు ఏం చేశారు ఫస్ట్ ఏమన్నారు, నాకు ఇంట్లో స్పూన్లు కడిగే అలవాటే లేదని. ఇంట్లో స్పూన్లు కడిగే అలవాటు లేకపోతే మీరు కుకింగ్ ఏం చేస్తారు, అంతే కదా కామన్ థింగ్. తర్వాత ఇంకోసారి ఏమనుకున్నారంటే వంట సరిగ్గా చేయలేదనుకో వాళ్ళంతటా వాళ్ళే చేసుకుంటారు కదా వంట, ఈ మాట కూడా అన్నారన్నమాట ఆవిడ. తర్వాత ఏంటంటే ఉదయం లేచిన వెంటనే హాట్ వాటర్ చేస్తాను, తర్వాత ఆమ్లెట్ అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడితే ఫన్ క్రియేట్ చేయడానికి, అంటే ఫన్ క్రియేట్ చేయడం అంటే 1-2 సార్లు చెప్పాలి కానీ అంతగా డ్రాగ్ చేయలేదు. మీ మాటల వల్ల మాకు కొంచెం ఇరిటేషన్గా అనిపించింది, అది ఫన్ వేలో అనిపించడం లేదని చెప్పేసి చెప్పడం జరిగిందన్నమాట ఆ విషయంలో. దాన్ని కూడా సంజన మీరు అందరూ నవ్వారు కదంటే నవ్వే 1-2 సార్లు నవ్వుతాం కానీ అదే విషయం మాటతో చెప్తే అవ్వదు కదా. అసలు సంజన గారు ఏమనుకున్నారంటే ఈ విధంగా చెప్పి కొంచెం కంటెంట్ క్రియేట్ చేసి తర్వాత వంట సరిగ్గా చేద్దామని అనుకొని ఉండొచ్చు. తర్వాత ఏంటంటే ఫుడ్వి అవన్నీ వచ్చాయి కదా, అంటే బిగ్ బాస్ పంపించాడు కదా, అప్పుడు పంపించినప్పుడు కూడా ఆవిడ వంట చేయలేదు కదా. యాక్చువల్ ఏంటంటే సంజన గారు కన్నడ బిగ్ బాస్కి వెళ్ళి ఒక 2 వీక్స్ అంతా ఉన్నారు.
ఎప్పుడో ఎన్నో సంవత్సరాలు 10-12 సంవత్సరాలు అయిపోయి ఉంటుంది. ఆ విధంగానే బిగ్ బాస్ ఉంటుందని అనుకున్నారో మరేమో తెలియదు. ఇంకొకటి విషయంలోని ప్రియా ఒక పాయింట్ తీస్తుంది. ఏంటంటే సంజన గారు అబద్ధం కూడా ఆడారు, బిగ్ బాస్కి రావడం ఇదే మొదటిసారి అన్నారు. బిగ్ బాస్కి రావడం ఆవిడ ఆల్రెడీ కన్నడ బిగ్ బాస్కి వెళ్ళారు కదా, అది కూడా నాకు అబద్ధం ఫేక్ అనిపించింది అని చెప్పేసి అని అంటారు. తర్వాత మనీష్ ఏమంటాడు అనుకోమాట, మీరు అందరిలో హైలైట్ అవ్వాలని చెప్పేసి అందరూ కూర్చొని డిస్కస్ చేస్తున్నప్పుడు మధ్యలో వచ్చి మీరు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు, అది కూడా నచ్చలేదు. ఇంకొకటి ఏంటంటే మీరు ఉంటే నాకు ఒక నెగిటివ్ వైబ్ అనేది ఉన్నది, అది నాకు నచ్చలేదు. ఇప్పుడు నేను ఒక 3 మంత్స్ ఉంటాను, 3 మంత్స్ మీరు ఉంటారంటే నాకు నెగిటివ్గా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి చెప్పడం అయిపోతుంది. అంజనా కూడా చాలా బాగానే వాదించారు చాలా వరకు, కానీ కరెక్ట్గా మాట్లాడు. ఇంకొకటి ప్రియా శ్రీజ ఇద్దరు ఒక పాయింట్ తీసుకొచ్చారు. ఏంటంటే సంజన గారు ఏంటంటే మాట్లాడుతున్నప్పుడు కొంచెం మైక్ పక్కన పెట్టారట, అది చెప్పారు. మీరు మైక్ కూడా పక్కన కొంచెం పక్కకు లాగి మీరు మాట్లాడుతున్నారంటే అప్పుడు సంజన ఏమన్నదంటే, లేదు నేను మైక్ ఏం సైడ్కి ఏం చేయలేదు, నేను ఓకే నేను నెమ్మదిగా మాట్లాడాను అంతే కనుక మైక్ని మాత్రం తీసి పక్కన పెట్టలేదు నేను అని చెప్పేసి అంటుంది అని అనడం అయితే జరుగుతుంది. కానీ శ్రీజ ప్రియ చూసారు మీకు మైక్ తీసి పక్కన పెట్టడం అది కూడా తప్పు కనుక ఈ రీజన్తో కూడా మేము మిమ్మల్ని నామినేట్ చేస్తున్నామని చెప్తుంటారు. అప్పుడు సంజన ఇవన్నీ వినేసిన సంజన లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిపోయి ఏడుస్తుందన్నమాట, నన్ను టార్గెట్ చేస్తారు మళ్ళీ అని చెప్పేసి అది ఇదనని. తర్వాత బిగ్ బాస్ ఏమంటుందంటే, బిగ్ బాస్ బిగ్ బాస్ నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను ముగ్గురిని నామినేట్ చేస్తాను ఈసారి అని చెప్పేసి అంటుంది. ఆ ముగ్గురు ఎవరనంటే మనీష్ని ఎలాగైనా చేస్తుంది, తర్వాత శ్రీజ ప్రియ, ఎందుకంటే వీళ్ళు మైక్ పక్కన పెట్టి మాట్లాడామన్నావు కదా అందుకని చెప్పేసి సంజన అలాగా నామినేట్ అయితే జరుగుతుంది. మరి ఏమో ఈ వీక్ సంజన గారు బయటకు వెళ్ళిపోవచ్చేమో, కానీ సంజన గారు కొంచెమన్నా ఇది ఉన్నది. కానీ సుమన్ శెట్టి అసలు ఎక్కడ కనిపించటం లేదు మనకు. సుమన్ శెట్టి పేరు కూడా పెట్టారు వీళ్ళు. ఇప్పుడు మనీష్ సుమన్ శెట్టి పెట్టాడు, తను పెట్ట ప్రియా కూడా ప్రియా భరణిగా పెడుతుంది సంజన మేడంని, తర్వాత ఎవరు భరణి గారు అని చెప్పేసి భరణి గారికి కూడా కొంచెం పడేటట్టున్నది. ప్రియా కూడా భరణి అని చెప్తుంది, హరీష్ కూడా భరణి అని చెప్తాడు. హరీష్ ఏం చెప్పాడంటే ఇమాన్యుల్ భరణి వీళ్ళ పేర్లు చెప్తూ ఉంటాడు. తర్వాత ఎవరు డెమో పవన్ కూడా సంజన అని అంటాడు. తర్వాత పవన్ కళ్యాణ్ కూడా సంజన పేరు చెప్తాడు. తర్వాత ఇంకెవరి పేరు భరణి గారి పేరు చెప్తాడు అనమాట. ఈ విధంగా సంజన గారికి ఎక్కువ చేయడం ఆవిడని నామినేట్ చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ రీతు నిన్న మనం చూసాం కదా, ఏం చూసాము? యాక్చువల్లీ ఆటే అనుకో. తర్వాత ఎవరు ప్రియా అంటుంది, ఏంటి నువ్వు పవన్ చూస్తే నీ కళ్ళు బ్లష్ అవుతున్నాయని చెప్పాను అంటుంది. తర్వాత ఏంటంటే ఇద్దరు ఒకళ్ళు దాంట్లో ఒకళ్ళు కళ్ళు పెట్టి చూడాలి అని చెప్పి అన్నప్పుడు రీతు ఏం చేసింది, పవన్ భుజాల మీద చేయి వేసి తన కళ్ళల్లో చూస్తూ ఉన్నది. ఆ విధంగా చూడడం ఎందుకంటే తను ఏంటంటే తనకు తెలుసు ఇటువంటి పనులు చేస్తే మనం కొంచెం హైలైట్ అవుతామని చెప్పేసి. ఎందుకంటే సీజన్ 7లోని మనకు తెలిసిందే టేస్టీ తేజ ప్లస్ ఉండడం. తర్వాత కిందటి సీజన్లో కూడా మనం చూసాం లవ్ ట్రాక్లు అవిని. కనుక ఈ దాంట్లో పెడితే కొంచెం మనం పైకి వస్తుంది, మన మీద ఫోకస్ ఉంటుంది అని ఏమైనా అనుకున్నారేమో మరి తెలియదు. కానీ తర్వాత ఆ విధంగా చూడడం అయితే నాకు ఇదిగా అనిపించలేదు. తర్వాత పవన్ కళ్యాణ్ కూడా ఈ ట్రాక్లో పడ్డాడు అంటే తన మీద చాలామంది చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టాడు. అందులో తన ఆర్మీ మ్యాను ఇటువంటివి చేశాడు అంటే ఆయన కూడా టాటా బాయ్ బాయ్ చెప్పేస్తారు అందరూని. అందుకని తను కొంచెం తెలివిగా ప్రవర్తిస్తే బాగుంటుంది, ఈ ట్రాక్లో పడకుండా ఉంటే. మరి చూద్దాం ఏమవుతుందని చెప్పేసి. కానీ నిన్న చాలా వరకు లైవ్లో వీళ్ళిద్దరే ఉండడం, వీళ్ళిద్దరూ కలిపి ఆడడము, ఇటువంటివన్నీ జరగడం అయితే జరిగింది, సరిగ్గా లేదు. తర్వాత డెమో పవన్, యాక్చువల్ ఏంటి, డెమో పవన్ చూస్తే బ్లష్ అవుతున్నామని చెప్పేసి ఎవరంటారు, ప్రియా అంటుంది రీతు చౌదరితో. కానీ డెమో పవన్ వదిలేసి పవన్ కళ్యాణ్ చుట్టూ ఈవిడ రీతు తిరుగుతుంది. ఎందుకంటే తను కూడా బయట టాక్ చూసి వచ్చింది కదా, పవన్ కళ్యాణ్ కొంచెం ఓట్స్ అవి బాగున్నాయి అది ఇది అని చెప్పేసి. అందుకని పవన్ కళ్యాణ్ కొంచెం తనని డ్యామేజ్ చేస్తే తిను పైకి వెళ్ళొచ్చు అని ప్లాన్తో ఉన్నదేమో అని చెప్పేసి అనిపిస్తుంది. ఇప్పుడు డెమో పవన్, పవన్ కళ్యాణ్ మధ్యలో రీతు, చూద్దాం ఎలా టర్న్ అవుతుంది ఈ పిక్చర్, ఎలా ఎండ్ అవుతుందని చెప్పేసి. నెక్స్ట్ ఇంకెవరంటే మన నెక్స్ట్ ఇంకో మ్యాటర్, ఇంకా మన హరీష్ గారు. హరీష్ గారు కూడా డ్రామా, కొత్త డ్రామా. ముందు నిన్న చూసిందంతా కెమెరా ముందు నించోడు మాట్లాడు ఇటువంటి పనులన్నీ చేశాడు ఆయన. చేసిన తర్వాత ఈరోజు ఏం చేశాడంటే కెమెరా ముందు నించుని మా పొట్టిని మిస్ అవుతున్నాను నేను, పొట్టి అంటే ఎవరో లేదు వాళ్ళ వైఫ్ మాట, పొట్టి నేను చాలా మిస్ అవుతున్నాను, అమ్మా నాన్నలు ఎలాగైనా దూరంగానే ఉన్నారు కానీ నేను చాలా మిస్ అవుతున్నాను, బిగ్ బాస్ నా మెసేజ్ అందించండి, మా పొట్టిని నేను చాలా మిస్ అవుతున్నాను, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు అది ఇదని మాట్లాడా. ఎందుకంటే బిగ్ బాస్ అగ్ని పరీక్షలో ఏమవుతుంది, హౌస్ వైఫ్ నేను కొట్టానని చెప్పేసి అంటాడు. అది చాలామంది చూసుంటారు. ఆ నెగిటివిటీ పోగొట్టుకోవాలని ఇప్పుడు ఈ విధంగా అంటే వైఫ్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి మాట వస్తే హరిత హరీష్, హరిత నా వైఫ్ నాలో సగం అని చెప్పేసి అనడం, ఇవి ఎవరికైనా ఇష్టం ఉన్నవాళ్ళు ప్రతిసారి ఆ మాట ఎత్తరు సహజంగా. ఎప్పుడైనా అంతే, మనకి ఏదైనా ఎవరైనా ఏమైనా ఇష్టము అని చెప్పేసి అనుకుంటే అది మన మనసులో ఉంచుకుంటూ ఒకటి రెండు సార్లు చెప్తాం, కానీ మాట వస్తే అది రిపీట్ చేయం కదా. నిన్న ఇంట్రడక్షన్లో కూడా అంటే నన్ను హరిత హరీష్ పిలవచ్చు, హరిత అనేది నాలో ఒక పార్ట్ అది ఇది అని చెప్పాడు. తర్వాత స్టేజ్ మీద కూడా చెప్పాడు. తర్వాత ఈరోజు కెమెరా ముందు కూడా నాకు ఎందుకో కొంచెం డ్రామాలాగా అనిపించింది. ప్రతి వాళ్ళు ప్రతి వాళ్ళు మిస్ అవుతూ ఉంటారు, ఎవరు వెళ్ళిపోయి మెసేజ్లు అందించమని చెప్పేసి ఎలాగైతే చేయరు. నాకెందుకునో కొంచెం కొంచెం మాస్క్ అనేది పోతూ రియాలిటీ అనేది పైకి వస్తున్నది. చూద్దాం మరి ఏమవుతుందో. ఇదే మాట మిడ్ నైట్ జరిగిన ముచ్చట్లు ఇవన్నీని. మరి మీకేమనిపించింది? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి ఇంపార్టెంట్ విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye bye, see you. Like చేయడం అసలు మర్చిపోకండి.